Mangalagiri Y S R Congress party M L A అభ్యర్థి మురుగుడు లావణ్య పరిచయ సమావేశం స్థానిక చెల్లపల్లి నాగేశ్వరరావు పార్వతీల కళ్యాణ మండపంలో గురువారం సాయంత్రం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్సీలు డాక్టర్ ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు, మురుగుడు హనుమంతరావు, ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి, మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థి మురుగుడు లావణ్యను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులకు పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో వక్తలు ప్రధానంగా చంద్రబాబు నాయుడు, లోకేష్లపై విమర్శలు చేయటమే లక్ష్యంగా నేతల ప్రసంగాలు కొనసాగాయి.
మనకి ఎమ్మెల్యే అభ్యర్థిగా జగనన్న పంపించిన అభ్యర్థిని పరిచయం చేసుకునే కార్యక్రమం. మరి చూస్తున్నారు, ప్రకటన వచ్చిన దగ్గర నుంచి కూడా కొత్తగా మనం పరిచయం చేయాల్సిన అవసరం లేదనుకుంటున్నాను. కాకపోతే మనం అందరం కలిసి ప్రత్యేకంగా ఈ ప్రోగ్రామ్ని ఏర్పరచుకోవడం వల్ల కొంత సమన్వయంతో ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కోఆర్డినేషన్ కోసం మరి మీరందరూ కూడా కలిసి రావాలి. మనం చూస్తున్నాము ఇవాళ మరి ఎన్నో మాయ మాటలు చెప్తూ అన్ని పార్టీలన్నీ కలిపి మరి ఒక జగనన్నని ఓడించడానికి ఎంతో కష్టపడుతున్నారు. మరి ఇక్కడ చూస్తే లోకేష్ గారు ఐదు సంవత్సరాల నుంచి ఓడిపోయినా కూడా ఇక్కడే పనిచేస్తూ మరి ఆయన విజయం తథ్యం. యాభై వేల ఐదు వేలు మెజార్టీ, ఐదు వేల లాస్ట్ తోటి లాస్ట్ ఓడిపోయాము. ఈసారి ఐదు వేలకి రెండు సున్నాలు మూడు కలుపుకుంటారు, సున్నాలు ఒక మూడు కలుపుకుంటారంట. మరి మనం ఏం చెప్దాం? నిజంగా ఆయన ఇక్కడ పనిచేస్తున్నారా? సూపర్ సిక్స్ అని చెప్పి ఒక ప్రోగ్రాం పెట్టారు, మన బీసీ డిక్లరేషన్ ఏర్పాటు చేశారు. దాంట్లో మంగళగిరికి, కేవలం మంగళగిరికి ఒక్కదానికి మేనిఫెస్టో రిలీజ్ చేశారు. మనందరికీ తెలిసిందే, ఇరవై వేలు ఇల్లు కట్టిస్తామని, లేకపోతే గ్యాస్ సిలిండర్ ఇస్తామని, పెన్షన్స్ పెంచుతామని, ఇవన్నీ మాయమాటలు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఇక్కడ అధికారంలో ఉండేవారు టీడీపీ. లోకేష్ గారు మినిస్టర్గా ఇక్కడ ఉన్నారు, మూడు పోర్ట్ఫోలియోలు చేశారు. మనకేమన్నా చేశారా? ఇప్పుడు ఎందుకని స్పెషల్గా మేనిఫెస్టో మంగళగిరి కోసం ఉమ్మడి పార్టీలన్నీ కలిపి మేనిఫెస్టో రిలీజ్ చేయటం అవే చేయాల్సిన టైంలో మంగళగిరి కోసం స్పెషల్గా మేనిఫెస్టో రిలీజ్ చేశారంటే మనల్ని చూసి భయపడి ఈ స్పెషల్ మేనిఫెస్టో వచ్చింది. అవునా కాదా?
ఆ పోటీ చేయనంటున్నాడా? సరే.
నాటి నుంచి కూడా ఆయన ముందు కనుక్కున్నది ఏంటంటే, వాళ్ళు ఆలోచించిన కానీ ఈ రాష్ట్ర ప్రజానీకానికి ఏం కావాలి, రాష్ట్ర ప్రజానీకానికి ఏమి కావాలి అని ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత నేనేం చేయాలి, ఈ రెంటి మధ్య ఒక సమన్వయం పెట్టుకున్నాడు. ప్రజలకు కావాల్సిందేంటి, అది తీర్చడానికి నేనేం చేయాలి. చాలామంది ఉపన్యాసాల్లో ఈ పొంతన ఉండదు, కావాల్సిందేంటి చేయాల్సిందేంటి అనే రెంటి మధ్య ఎక్కడ కూడా ఒక సమన్వయం ఉండదు. దానికి ముఖ్యమైనటువంటి ఉదాహరణ చెప్పాలంటే, ఇప్పుడు దాకా చెప్పారు, నేను ఇంకా పేరు పెద్ద చెప్పాల్సినంత పేరేం కాదు, కానీ ఆ పార్టీలో యువ నాయకుడు యువ నాయకుడు అని చెప్పుకునేటువంటి నాయకుల్లో మీరు ఎప్పుడన్నా క్రిటికల్గా గమనించండి, క్రిటికల్గా గమనించండి. ఆయన ఈ రాష్ట్ర అవసరాలు ఇవి అని అంటాడే తప్ప ఈ రాష్ట్ర అవసరాలు ఈ విధంగా నేను తీరుస్తున్నాననే మాట ఏనాడు అనలా. అంటే అవసరాలకి చేసే కార్యక్రమాల మధ్య ఎంత గ్యాప్ ఉంటుందో మీరు ఆలోచించండి. వెంటనే జగన్మోహన్ రెడ్డి గారి ఉపన్యాసాల దగ్గరకు రండి. ఆయన ముందు నుంచి మొదట ఒక మాట చెప్తాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్తాడో అది చేస్తాడు. అది ఆయనకు ఒక్కడికే సరిపోయింది అది ఆ మాట. ఆయన ఏం చెప్తాడో అది చేస్తాడు. అంటే చెయ్యని మాట చెయ్యలేని మాట చెప్పడు అనేది అర్థం వస్తుంది.
మనందరికీ తెలిసిన విషయమే, జగనన్న అందిస్తున్న సంక్షేమ పథకాలు కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, నవరత్నాలు కానీ, వాలంటీర్ వ్యవస్థ కానీ, అలాగే వికలాంగుల పెన్షన్లు అవన్నీ ఇస్తున్నారు కదా, వాలంటీర్ వ్యవస్థ, ఇంకా సచివాలయాల వ్యవస్థ కానీ ఎంత మెరుగ్గా ఉన్నాయి అనేది మనందరికీ తెలిసిన విషయమే. మరి మీకు మంచి జరుగుంటేనే నాకు ఓటేయండి అని ధైర్యంగా అడిగే నాయకుడు మన జగనన్న ఒక్కడే.
మరి మన ప్రభుత్వం నిజంగానే పేదల ఆకలి తీర్చే ప్రభుత్వం, పేదల కళ నెరవేరాలి అన్న అన్నదే మరి జగనన్న కల కూడా. మరి వారి అభివృద్ధి జరగాలి అంటే మనం జగనన్నని మనం ఖచ్చితంగా గెలిపించుకోవాలి. అలాగే ఎంపీగా పోటీ చేస్తున్న కిల్లారి రోసయ్య గారికి నేను స్థానికురాలుగా మీ అందరికీ అందుబాటులో ఉండే మీ చెల్లెమ్మని, మీ ఇంటి బిడ్డని, మీ ఆడపడుచునైన మురుగుడు లావణ్య అనే నాకు మరి ఎప్పటికీ మీ ఆదరణ ఆశీస్సులు నాకుంటాయని ఆశిస్తూ నా విజయానికి మీ అందరి సహాయం కావాలని కోరుకుంటున్నాను. మరి మీ అందరి ప్రోత్సాహమే నా ఉత్సాహం. మరి ఎన్నికలకి మీరంతా వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మీరంతా సిద్ధంగా ఉన్నారా? నేనైతే సిద్ధం, మరి మీరు సిద్ధం అయితే చెప్పండి. మరి మీరంతా నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మనందరం ఫ్యాన్ గుర్తుకే ఓటు అయ్యారు కదా, ఒక్కసారి ఫ్యాన్ గుర్తుకే మన ఓటు అని చెప్తామా? నాకు మాట్లాడటానికి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై జగన్, జై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
జోహార్ వైఎస్ఆర్.
టీఎంసీ కార్పొరేషన్ పరిధిలో సుమారు ఇరవై మూడు వేల మంది నిరుపేదలు ఇల్లు లేని వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ కూడా రాజధాని ప్రాంతంలో సిఆర్డిఏ చట్టంలో రాసున్న దానిని అనుసరించి ఐదు శాతం స్థలము ఈడబ్ల్యూఎస్ అని ఉంటది, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్, అంటే పేదవాళ్ళకి ఇళ్ల స్థలాలు కట్టించాలి అనే చట్టం లోపల ఉన్నటువంటి దానికి అనుగుణంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇంటి శంకుస్థాపన చేపిస్తే, ఇంటి ప్లాట్లు మనం పంచిస్తే ఆ పేదవాళ్ళకి ఇల్లు రాకూడదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు మా ఇళ్ల మధ్య ఉండకూడదు, వీళ్ళు పేదవాళ్ళు మా మధ్య ఉండకూడదు, పేదరికంతో ఉన్నవాళ్ళు మా మధ్య ఉండకూడదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలని కోర్టుకు సమర్పించినటువంటి అఫిడవిట్ లో రాసి సంతకాలు పెట్టి కేసు లేపించి ఇల్లు ఆపించినటువంటి పరిస్థితి నువ్వు మర్చిపోయావా లోకేష్ అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అంతేకాదు, ఈ ఈ మంగళగిరి గౌతమ్ బుద్ధ రోడ్డు సంగతి కోసం మరి అయ్యా కొడుకులు ఇద్దరు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా మంత్రిగా ఈయన వీళ్ళిద్దరూ ఎలగబెట్టారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఒక్క రోజన్నా మంగళగిరి పట్టణానికి కానివ్వండి, తాడేపల్లి పట్టణానికి కానివ్వండి, మంగళగిరి తాడేపల్లి రూరల్ గ్రామాలు కానివ్వండి, దుగ్గిరాల గ్రామాలు కానివ్వండి, ఏ ఒక్క రోజన్నా వీళ్ళు వచ్చారని చెప్పి అడుగుతా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, మీ మనసాక్షులు తెలుసు, ఏ ఒక్క రోజు కూడా రాలా ఆయన అసలు. పైగా ఇప్పుడు మేము అభివృద్ధి చేశామని చెప్పి చెప్తా ఉన్నాడే, మీలో ఎంతమందికి తెలుసో లేదో కానీ ఇవాళ నేను చెప్పదలుచుకున్నా, ఇదే గౌతమ్ బుద్ధ రోడ్డుని మనము విస్తరింపజేసి మరి మంగళగిరి రాజధాని ప్రాంతం కాబట్టి ఇక్కడ డెవలప్ చేయాలి, పేదవాళ్ళు సామాన్యులు ఎక్కువగా ఉన్న చోట అభివృద్ధి చేసి చూపించాలని జగన్మోహన్ రెడ్డి గారు చెబితే దానికి అనుగుణంగా మనం పనిచేస్తే ఈయన తన మనుషులతోటి కేసేపించాడు, ఈ డివైడర్ కట్టడానికి వీలు లేదు అని చెప్పి. డివైడర్ ఆగిపోతే రోడ్డు ఆటోమేటిక్గా ఆగిపోద్ది. పిల్ నెంబర్ వన్ అంటే ఒకటో నెంబర్ కేసుగా వేపిస్తే ఎవరు వేపించారో తెలుసండి? ఈ రోడ్డు ఈ ఈ డివైడర్కి సంబంధించి ఇది కార్పొరే ఇది ఆర్ఎంపీ రోడ్డు అయితే కార్పొరేషన్ రోడ్డుకు సంబంధించి కార్పొరేషన్ ఏరియాలో వేస్తున్నారని, అదేవిధంగా కార్పొరేషన్ డబ్బులు పెడతా ఉన్నారు దీనికి, ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకురాకుండా అని చెప్పేసి కోర్టులో ఈ నారా లోకేష్ కేసు వేపిస్తే ఫస్ట్ కేసు అదే వచ్చిందండి ఆ రోజున. నాకు బాగా గుర్తు. జడ్జి గారు ఏమన్నారో తెలుసా? ఏమయ్యా రోడ్డు వేస్తా ఉంటే అవి కార్పొరేషన్ డబ్బులా రాష్ట్రం డబ్బులా ఇవన్నీ నీకెందుకు అని చెప్పి ఇసిరి అవతల పడేశాడు ఆ కేసు కాగితాలు. అంటే రోడ్డు
ప్రజలకి అందుబాటులో ఉండేటటువంటి పరిపాలన ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. అది వాస్తవమైనటువంటి మనందరం కూడా అనుభవిస్తా ఉన్నాం. ఏనాడైనా స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక్క రూపాయి ఏ ఎవరికి కూడా ఇచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయా? మీరు ఆలోచించండి. B C corporation, S C corporation, corporation ద్వారా అప్పులు ఇచ్చేవాళ్ళు. అంతకు మించి ఇచ్చినటువంటి దాఖలాలు నాకైతే తెలియదు. స్కాలర్షిప్లు పిల్లలకి ఇచ్చేవాళ్ళు చదువుకోవాలని. ఈనాడు మరి ముఖ్యమంత్రి గారు ఈ విధానాలన్నింటినీ కూడా చూశారు. రైతు అవసరాలు ఏంటి, రైతు ఏ రకంగా అభివృద్ధి చెందుతాడు అనేది ఒకటి. అట్లానే సమాజంలో పేదవాళ్ళు పిల్లల్ని చదివించుకోవాలంటే వాళ్ళకి ఏ రకమైనటువంటి సహాయం చేయాలి, ఆర్థికంగా మనం వెనకాలండి సహాయం చేసేటైతే వాళ్ళ పిల్లల్ని చదివించుకొని అభివృద్ధి చెందేటటువంటి పరిస్థితి ఉంటుంది అనేది రెండవది. తర్వాత వైద్య సదుపాయం ప్రతి ఒక్కళ్ళకి కూడా అందుబాటులో ఉండాలి. అది వాళ్ళు భరించేటటువంటి పరిస్థితి లేదు. సమాజంలో ఏ ఇబ్బంది వచ్చినా వైద్య సదుపాయం పేదవాళ్ళకి చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాందే అని గుర్తించినటువంటి ముఖ్యమంత్రి. ఈ మూడు అంశాలు ప్రధానమైనటువంటి ఈ అంశాలని ఆయన దగ్గర పెట్టుకొని పరిపాలనలో ఎక్కడా కూడా ఒడిదుడుకులు లేకుండా, ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా సహాయాన్ని ఆపకుండా.